హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి డబుల్ కా మీఠా అండి. ఈ డబుల్ కా మీఠా కోసం నేను అప్పుడే కాచిన నెయ్యిని తీసుకున్నాను. ఒక ఐదు బ్రెడ్ పీసెస్ని స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని నెయ్యిలో వేసేసుకుందాం. వేడెక్కి నెయ్యిలో వేసేసుకొని మంచిగా ఒక్కొక్కటి తిప్పుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఏవి ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని దీంట్లో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కళాయిలో మరి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్, కిస్మిస్, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, ఏ ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోవచ్చండి మన దగ్గర. సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ వేసుకుందాము పాకం కోసం. హాఫ్ కప్ వాటర్ వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ రెండు యాలకులు దంచి వేసేసుకుందాం. మనకి గులాబ్ జామ్ చేసుకుంటే పాకం ఎలాగా వస్తుందో అలాగా వేళ్ళు రెండు అతుక్కునేటట్టుగా వస్తే పాకం రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బ్రెడ్ ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. ఈవెన్గా కలుపుకుందాం అన్నీ ఒకసారి. ఇప్పుడు కాగబెట్టి ఉంచిన పాలని హాఫ్ కప్ వేసేసుకున్నాను. ఇప్పుడు కండెన్సర్ మిల్క్ కూడా వేసుకున్నాం ఒక హాఫ్ కప్. ఇవన్నీ వేసాక వేయించి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. ఇదంతా దగ్గరకు అయ్యి మంచిగా అయ్యేటంత వరకు కలుపుకుంటూ చూద్దాం. రెడీ అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. ఈ డి ఈ డబుల్ కా మీఠాలని ఏ ఫుడ్ కలర్ వాడలేదండి. Tasty tasty double ka meetha ready అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.